హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bani channel. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈ వీడియో సండే వీడియో. సండే రోజు ఫ్రిడ్జ్ తీసుకున్నాము అని చెప్పాను కదా, ఫ్రిడ్జ్ ఓపెనింగ్ అయితే చేశాను. ఇది ఫ్రిడ్జ్ ఓపెనింగ్ వీడియో అనుకోవాలి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ముందు వైపు, నెక్స్ట్ తులసమ్మ వైపు వాకిలైతే క్లీన్ చేసి ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. ముందు రోజే మాప్ పెట్టేశాను. అలా మాప్ పెట్టుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాక ఇలా ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నాను. ఇంట్లో దీపారాధన అయిపోయాక ఇంకా ఫ్రిడ్జ్ ఓపెనింగ్కి సిక్స్ థర్టీ నుంచి నైన్ లోపు మంచిది అన్నారు. ఇంకా మూల మూల వచ్చేసింది అన్నారు, కానీ ఇలా చిన్న చిన్న వస్తువులకి పర్వాలేదు అనేసి అన్నారు పంతులు గారు. ఇంకెందుకని సిక్స్ థర్టీ లోపు నుంచి సిక్స్ థర్టీ నుంచి నైన్ వరకు పర్వాలేదు అన్నారు కదా అని నేను లేచేసరికి సిక్స్ థర్టీ దాటింది. లేచి లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసి ఇంకా హెడ్ బాత్ చేసుకొని దీపారాధన చేసేసరికి ఎయిట్ అలా అయింది. ఎయిట్ నుంచి అయితే స్టార్ట్ చేసేసాను ఆ ఫ్రిడ్జ్ పని. ముందుగా ఆ ఫ్రిడ్జ్ ముందు ఇలా కొద్దిగా వాటర్ చల్లుకొని పద్మ ముగ్గునైతే పెట్టుకున్నాను. దాని తర్వాత పై డోర్ అని చెప్పాను కదా, ఆ డబల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకున్నామని ఒక వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను. అయితే పై డోర్ పైన ఇలా ఓంకారం గంధంతో రాసుకుంటున్నాను. ఓంకారం రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను. అయితే మీరు ఇలానే చేస్తారా ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తానండి. మొదటి ఫ్రిడ్జ్కి అయితే ఇలానే గంధంతో నామాల్లాగా ఓంకారంలాగా పెట్టి ఆ కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఆ రోజైతే వాయినాలు కూడా ఇచ్చానండి ఫస్ట్ ఫ్రిడ్జ్కి. మాది చిన్న ఫ్రిడ్జ్ ఉంది కదా దానికి. దీనికైతే ఏం లేదండి, నేను ఇంకా మా హస్బెండే ఓపెనింగ్ చేసినట్టుగా చేసేసాము సింపుల్గా. అప్పటికే టైం అయిపోతుంది. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. కొంచెం లేవడం లేట్ అవ్వడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా ఉదయాన్నే లేచి ఇల్లు అవి క్లీన్ చేయడం, పూజ సామాగ్రి క్లీన్ చేయడం వల్ల కొంచెం లేట్ అయింది. అయితే సింపుల్గా ఇలా ఫ్రిడ్జ్ ముందు కొద్దిగా వాటర్ చల్లేసి పద్మ ముగ్గు పెట్టుకొని పసుపు రాసి పద్మ ముగ్గు పెట్టి పద్మ ముగ్గులో పసుపు కుంకుమ అక్షింతలు వేసి దాని ముందైతే పసుపు గణపయ్యని చేసుకున్నాను. ప్రతి పూజకు కూడా పసుపు గణపయ్య అనేది ఇంపార్టెంట్ కదా, ఉండాలి కూడా. అలా పసుపు గణపయ్యని పెట్టుకున్నాక పసుపు గణపయ్యకి కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేసుకున్న తర్వాత దండం పెట్టుకున్నాను. అలా దండం పెట్టుకున్నాక ఆ కొబ్బరికాయ కూడా తీసుకొచ్చాం. ఆ కొబ్బరికాయ కూడా ఆ ఫ్రిడ్జ్కి అలా చూపించేసి ఇలా కొట్టేస్తున్నాను. కొట్టేసి వాటర్ అయితే ఒక గ్లాస్లో ఫిల్ చేసుకున్నాను. ఒక ఫ్లవర్తో అయినా ఆ చే మామిడాకుతో అయినా ఇలా ఫ్రిడ్జ్ మీద చల్లేయొచ్చు కదా అనేసి అలా పెట్టుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు ఆ ఫ్రిడ్జ్కి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి పెట్టుకున్నాను. ఏంటంటే చేస్తున్నాను, పువ్వులు పెట్టడం మర్చిపోయానండి. ఆ పువ్వులు పెట్టడం మర్చిపోయానని పువ్వులు పెట్టేసి కొబ్బరికాయ ముక్కకు కూడా ఇటువైపు అటువైపు కొబ్బరి ముక్కలు పెట్టాను కదా, వాటికి కుంకుమ బొట్లు అనేవి పెడుతున్నాను. దీని తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్కి ఫ్రిడ్జ్ అనేది ఆన్ చేసేసాము. తొమ్మిది లోపు అన్నారు కనుక అప్పటికి పావుతక్కువ తొమ్మిది అలా అయ్యింది. ఆ టైంలో అయితే ఫ్రిడ్జ్ ఆన్ చేసేసాను. ఆన్ చేసేసి అతను మనకి ఇన్స్టాల్మెంట్కి రావడం అంటే డెమో ఇవ్వడానికి రావడానికి కొంచెం లేట్ అయింది. అందుకని ఫ్రిడ్జ్ ఓపెనింగ్ కూడా లేట్ అయింది. లేకపోతే సాటర్డేనే ఓపెన్ చేసేద్దాం. వాళ్ళు డెమో ఇచ్చిన తర్వాత మనం ఎలా పసుపు కుంకాలు రాసేసినా పర్వాలేదండి. డెమో ఇవ్వక ముందల మళ్ళీ రిటర్న్ తీసుకోవాలనే కష్టం అవుతుంది కదా, అందుకే డెమో ఇచ్చినంత వరకు ఆగాను. లేకపోతే సాటర్డే అలానే ఓపెన్ చేసేద్దాం ఫ్రిడ్జ్ని, సాటర్డే కానీ ఫ్రైడే కానీ. అయితే ఓపెన్ చేసి చేయని వెంటనే ఇంకా కూరగాయలు అవన్నీ కాకుండా పాలు పెడదామనేసి పాలు ఫైవ్ డోర్లో పెట్టాను. కింద డోర్లో అయితే వాటర్ బాటిల్స్ పెట్టుకునే దాంట్లో వాటర్ పెట్టేశాను. మనకి ఇది ఎలా ఏంటి అనేది ఆ డెమో ఇచ్చినప్పుడు చెప్పారు. ఎలా బటన్స్ అనేవి డిజిటల్ టైప్ కదా, ఆ డిజిటల్ దీంట్లో ఎలా ప్రెస్ చేయాలి, కూలింగ్ ఎలా పెంచుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అయితే అన్నీ చెప్పేసి వెళ్ళిపోయారు. దాని తర్వాత సండే అనేది ఫ్రిడ్జ్ ఓపెనింగ్ చేసేసాము. మా ఫ్రిడ్జ్ ఓపెనింగ్ అనేది అలా జరిగిందండి. ఆ ఫ్రిడ్జ్ ఓపెనింగ్ అయితే అంతటితో అయిపోయింది. మీరు ఫ్రిడ్జ్ ఓపెనింగ్ కోసమే చూసారు అనుకుంటే అంతటితో వీడియోని అయితే మీరు స్టాప్ చేసేసేవచ్చు. ఇక్కడి నుంచి ఆ డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ రోజు సండే రోజు యాక్చువల్లీ మా హస్బెండ్కి ఆ రోజు ఫంక్షన్ ఉందండి. వద్దండి అనేసి అంటుంటే ఫిషెస్ తీసుకొచ్చారు. మార్కెట్కి వెళ్ళారంట, లైవ్ ఫిషెస్ ఉన్నాయంట, అంటే అలా కదులుతున్నాయంట. అవి మార్కెట్లో దొరకడం చాలా కష్టం కదా, వాటర్ చల్లేసినవి ఐస్ గడ్డలోనివే ఇస్తుంటారు మనకి. అటువంటిది కదులుతున్నాయంట. కదులుతున్నాయి కదా అని తీసుకొచ్చేసారండి. టూ నెంబర్స్కి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పెట్టి తీసుకొచ్చారు ఇతను. ఆ ఫిషెస్ అన్నీ ఏం చేసుకుంటామని అంటే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఫ్రిడ్జ్ తెచ్చి తీసుకొచ్చాం కదా అని. ఇంకా ఓపెనింగ్ చేసిన రోజే నాన్ వెజ్ ఏం పెడతామండి అంటే కొంచెం ఫ్రై చేసేసి కొంచెం పులుసు పెట్టేసి నైట్కి నేను వచ్చేస్తాను కదా, మధ్యాహ్నం భోజనంకే ఉండను అని. అయితే కొంచెం ఫ్రై కోసమని ఫ్రై కలిపేసి పక్కన పెట్టేసి పెట్టేసాను కొన్ని పీసెస్. కొన్ని అయితే పులుసు పెట్టేద్దామని ఇటువైపు కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదేంటంటే గుడ్డు చేప గుడ్లు కొంతమంది సొన అంటారు, ఎవరు ఏ రకంగా అంటారు అనేది తెలియదు. మేమైతే చేప గుడ్లు అంటాము. ఇవంటే ఎంత ఫేవరెట్ అంటే చాలా ఇష్టం అండి నాకు. ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని లైట్గా ముందు చూపించాను కదా, అలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ వేసి ఇలా లైట్గా చిన్న చిన్న పీసెస్లా ఉన్నాయి కదా, ఆ టైంలో పసుపు, కారం, ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకొని బాగా వేయించుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఒక ప్లేట్లో వేసుకొని స్పూన్తో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్నాక్ టైపు అంటే అన్నంతో కాకుండా మామూలు స్నాక్లా తినడానికి బాగుంటుంది. మా నాకు మా చెల్లికి చాలా ఇష్టం అండి ఆ ఫుడ్డు, ఆ చేప గుడ్లు అంటే. అయితే దాని తర్వాత ఆ ఫిష్ కర్రీ, నెక్స్ట్ చేపల గుడ్లు ఫ్రై గట్రా చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను కదా, సింక్లో గిన్నెలు కొంచెం ఉంటే అవన్నీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నాన్ వెజ్ వండిన తర్వాత గ్యాస్ ఎంత క్లమ్జీగా అయిపోతుందో లేడీస్ అంతమందికి తెలిసిందే. అయితే వండి పెట్టేశాను చేపల పులుసు. నెక్స్ట్ ఫిష్ ఫ్రై అనేది చేయలేదు, కలిపేసి పెట్టేశాను, ఈవినింగ్ అయినా చేద్దామని. దాని తర్వాత గుడ్లు వేపుడు చేశాను అన్నాను కదా స్నాక్ లాగా తిందామని, అవన్నీ చేసేసి నాకు నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, కొంచెం రైస్ అయితే కుక్ చేసి పెట్టుకొని అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. ఇంకా గ్యాస్ క్లీన్ చేసేద్దాము నీట్గా, నాన్ వెజ్ కుక్ చేశాను కదా కంగాలు అయిపోతుందని. అయితే అవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి గ్యాస్ అనేది ఇలా క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ మాత్రం డీప్ క్లీనింగ్ ప్రతి నైట్ చేసుకుంటానని చెప్తుంటాను. నా డైలీ వీడియోస్ చూసిన వాళ్ళకి అది తెలుస్తుంది. ఈ మధ్యన ఏంటో అండి డైలీ వీడియోస్ వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి. ప్లీజ్ అండి, మీకు ఎటువంటి వీడియోస్ ఇలా డైలీ వీడియోస్ కాకుండా క్రియేటివ్గా ఏమైనా వీడియోస్ కావాలి, నెక్స్ట్ బయట వీడియోస్ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా షూట్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే రోజు డైలీ వీడియోస్ పెట్టడమో ఏంటో అండి వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి. అయితే గ్యాస్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను. క్లీన్ చేసి పెట్టుకున్నాక ఇలా ముగ్గులు, నెక్స్ట్ నేను గ్యాస్ ఎప్పుడు క్లీన్ చేసినా అండి అలా క్లీన్ చేసి వదిలేను. ఏదో ఒక రంగోలి సుద్దతో కానీ చాక్ పీస్తో కానీ గంధంతో కానీ బొట్లు పెట్టేస్తుంటాను. అది నా అలవాటు. మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు ఇదే అలవాటు ఉంది. ఎందుకంటే అప్పుడు పొయ్యిలు ఉండేవి కదా, ఆ టైంలో మా అమ్మ ఎంత బిజీ అంటే అండి ఉదయం లేవగానే పొలంకి వెళ్ళేది. అంత బిజీలో కూడా ఉదయాన్న పొయ్యిని నీట్గా ఒక క్లాత్తో అలకడం అంటారు. అలికేసి ముగ్గు పెట్టేసి వంట అనేది స్టార్ట్ చేసేది. నాకు ఆశ్చర్యం అనిపించేది. అలా అటువంటిది మనం గ్యాసే కదండి, చిన్న క్లాత్తోనో నెక్స్ట్ సోప్తోనే క్లీన్ చేసుకోవడానికి ఏమైందా అనిపిస్తుంటుంది. అందుకని మార్నింగ్ మనకు అవ్వదు కనుక నైటే క్లీన్ చేసుకోవడం బెటర్ అని నైటే క్లీన్ చేసి పెట్టేస్తుంటాను. అయితే ఈవినింగ్ అలా ఫంక్షన్కి వెళ్ళారని చెప్పాను కదా, తాటి ముంజలు తీసుకొచ్చారు. ఈ ఇయర్కి ఇదే ఫస్ట్ టైం తినడం ఈ సమ్మర్కి. దాని తర్వాత ఈవినింగ్ అయితే చాయ్ పెట్టాను, కొద్దిగా టీ పెట్టుకొని ఇద్దరం కూడా టీ తాగేశాక మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.